కార్తీకదీపం సీరియల్లో మౌనితగా నెగిటివ్ రోల్లో నటించి అందరి ప్రేక్షకులకి దగ్గరైంది శోభాశెట్టి. Biggboss 11 కన్నడలో పార్టిసిపేట్ చేసిన తర్వాత మరింత నెగిటివిటీని ఎదుర్కొందనే చెప్పాలి శోభాశెట్టి. గేమ్ పరంగా బాగా ఆడిన శోభ తన వాయిస్తో అందరిపై అరవడం వల్ల తన నోటిని అదుపు చేసుకోవడం లేదంటూ నెటిజన్స్ నెగిటివ్ రోల్స్ చేశారు. ఫైనలిస్ట్ అయ్యే నెక్స్ట్ వీక్కి ముందుగానే ఎలిమినేట్ అయ్యి బయటికి వచ్చింది శోభ. మధ్యలో సెల్ఫ్ ఎలిమినేట్ అవుతా అంటూ ఎమోషనల్ అయిన శోభాకి ఇది తెలుగు బిగ్ బాస్ కాదంటూ సుదీప్ గారి మాటలకి కొద్ది రోజులు ఉండాలని నిర్ణయించుకుంది. నామినేషన్స్లోకి వెళ్ళినప్పటికీ ఫ్యాన్స్ ఓట్లతో సేఫ్ అయిన శోభాశెట్టి కేవలం 3 వారాలకే బయటకు వచ్చింది. అటు తెలుగు పరంగా, కన్నడ పరంగా అందరి దృష్టిలో నెగిటివిటీని ఎదుర్కొన్న తర్వాత బయటికి వచ్చిన శోభ ఎమోషనల్ పోస్ట్ చేశారు. నా బిగ్ బాస్ ప్రయాణం ముగిసింది. ముందుకు వెళ్లాలనే సంకల్పం ఉన్న ఆటపై దృష్టి పెట్టేందుకు నా ఆరోగ్యం సహకరించలేదు. మీ లవ్ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలంటూ కోరుకుంటున్నానని తెలిపింది శోభాశెట్టి. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.